ప్రజాస్వామ్యంలో సర్వే అంటే ఒక వాక్యంలో ఎలా చెప్తారు సార్? ఒక వాక్యంలో చెప్పాలంటే.
సర్వే అంటే ఏంటిదంటే జనరల్ ఒపీనియన్ అమ్మ, ఇది Public opinion.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఒపీనియన్ మేము ఒక కాన్స్టిట్యున్సీ లోపల ప్రజాభిప్రాయం తీసుకొని ఒక రాజకీయ పార్టీకి కావచ్చు, ఒక మీడియాకి కావచ్చు, మనం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. వాళ్ళు చెప్పిన పర్సన్ను టికెట్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని వందల శాంపుల్, వేల శాంపుల్ చేస్తాం కాబట్టి ప్రజలు అనుకున్న లీడర్ను ఎన్నుకోవడానికి ఈ సర్వే ఉపయోగపడతామమ్మా, అంతవరకే.
హ్మ్.
సర్వే ఎలా మీ ఇంటికి వచ్చినా లేకుంటే ఎలా కలిసిన వేట మీ సర్వేకి ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మీకు నచ్చిన నాయకునికి టికెట్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి సర్వే వల్లనే. సో దానివల్ల మీరు 100% చెప్తున్నా ఏంటంటే మీరు ఇంటర్వ్యూ ఇస్తే మంచిదని ఒపీనియన్ అనమాట. ఎందుకంటే సర్వే ఏంటంటే ఎవరు మీ యొక్క డాటా ఏమేమి చేయరు, ఎవరు చేయరు.
ఓకే.
కాబట్టి ఏంటంటే మాకు ఒపీనియన్ ఉంటుంది. మేల్స్ కొంతమంది చేయాలి, ఫీమేల్స్ చేయాలి కొంతమంది, ఈ విలేజ్కి వెళ్ళాలి. ఆ ఊళ్ళో విలేజ్ లోపల ఒక 30-40 మంది మాట్లాడుతున్నామంటే అందులో ఒక ఆడవాళ్ళు ఉండాలి, మగవాళ్ళు ఉండాలి. మళ్ళీ ఈ ఏజ్ గ్రూప్స్ ఉంటాయి, మళ్ళీ 18 to 25 group ఉంటుంది, మళ్ళీ 25 to 35 group ఉంటుంది, మళ్ళీ 35 to 45 group ఉంటుంది, 45+ ఏజ్ వాళ్ళు ఉంటారు. అన్ని ఏజ్ కవర్ చేయాలి.
హ్మ్.
ఒక ఊర్లో 20 క్యాస్ట్లు అనుకోండి, ఆ 20 క్యాస్ట్లు కవర్ చేయాలి మళ్ళీ. సో ఆ 20 క్యాస్ట్ కవర్ చేయాలి. మళ్ళీ ఆ పర్టికులర్ విలేజ్ లోపల లీడర్స్ ఉంటారు, మళ్ళీ రాజకీయ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీల వాళ్ళ ఒపీనియన్ కూడా కొద్దిగా ఎంతో కొద్ది తీసుకోవాలి కంపల్సరీ, ఎంతో కొద్దిగా.
ఓకే.
కానీ ఎక్కువ మాత్రం మనం జనరల్ ఓటర్స్తో మనం మాట్లాడుతున్నాం.
హ్మ్.
కాబట్టి అందరి అభిప్రాయం తీసుకొని బెస్ట్ క్యాండిడేట్ని మేము ఎవరి పార్టీకి కావచ్చు లేకపోతే మీడియాకి కానీ ఇస్తాం. అతనికి మీకు మంచిగా పనిచేయడం గురించి అవకాశం ఉంటాయి. అంతే మీరు సర్వే చెప్పలేదనుకోండి, ఎవరికో టికెట్ ఇస్తారు, మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు అతని. కాబట్టి ఒక జనరల్గా ఓటర్ అంటే లేకుంటారు, ఒక పార్టీకి లాయల్గా ఉంటారు. నేను ఒక పార్టీకి లాయల్గా ఉన్నా అంటాను, మీరు ఒక పార్టీకి లాయల్ ఉంటారు. మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది, అంతే. ఎవరిది వాళ్ళకి డాటా ఉంటుంది, కానీ ఎవరికి వాళ్ళకి చెప్పడం అవసరం ఉండదు.
హ్మ్.
కాబట్టి ఒపీనియన్ ప్రకారం డాటా మంచి క్యాండిడేట్ని ఎన్నుకోవడానికి అవకాశం పడుతుంది సర్వే వారి ద్వారా.